Welcome to OK Mastaru. ఇప్పుడు మీరు చూస్తుంది పెయిడ్ కోర్సులో భాగంగా ఫ్రీ డెమో క్లాసెస్. ఈ క్లాసెస్ మీకు నచ్చినట్లయితే పెయిడ్ కోర్స్ని పర్చేజ్ చేయడానికి ఇప్పుడే OK Mastaru యాప్ని ప్లే స్టోర్ నుండి డౌన్లోడ్ చేయండి. OK Mastaru యాప్ లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లోను మరియు కమెంట్ సెక్షన్లోనూ ఉంటుంది, గమనించగలరు.
హలో చిల్డ్రన్, ఈరోజు క్లాస్లో ఎంబెడెడ్ ఫిగర్ అనే చాప్టర్ గురించి మనం నేర్చుకుందాం. సో చిల్డ్రన్, ఈ ఎంబెడెడ్ ఫిగర్ అనే చాప్టర్ని మనం హిడెన్ ఫిగర్ అని కూడా పిలుస్తాం. సార్, ఎంబెడెడ్ ఫిగర్ అంటే ఏంటి లేదా హిడెన్ ఫిగర్ అంటే ఏంటి అనేది ఒక్కసారి చూద్దాం చిల్డ్రన్. ఇక్కడ మీకు అర్థమవడం కోసం నేను ఒక వీడియో అనేది ప్లే చేస్తున్నాను. సో జస్ట్ 1 మినిట్ ఉంటుంది చిల్డ్రన్. ఈ వీడియోని మీరు సరిగ్గా గమనిస్తే మీకు ఎంబెడెడ్ ఫిగర్ అంటే ఏంటి అనే దాని గురించి మనం అర్థం చేసుకోవచ్చు. ఒకసారి చూడండి చిల్డ్రన్, ఇక్కడ వీడియో అనేది ప్లే చేస్తున్నాను. రైట్, ఒకసారి మనం ఈ వీడియోని కానీ గమనిస్తే మనకి ఇక్కడ ఫస్ట్ ఏం జరిగింది అంటే నలుగురు వ్యక్తులు ఉన్నారు చిల్డ్రన్. నలుగురు వ్యక్తుల దగ్గర నాలుగు రకాల ఫొటోస్ అనేవి ఉన్నాయి. నలుగురు వ్యక్తుల దగ్గర నాలుగు ఫొటోస్ అనేవి ఉన్నాయి. రైట్, ఇప్పుడు చూడండి, ఒక పర్సన్ వచ్చాడు. ఈ పర్సన్ వచ్చి ఇతను ఏం చేశాడు మనకి అంటే, ఇతని చేతిలో ఒక ఫోటో ఉంది. ఈ నాలుగు ఫోటోల్లో ఏ ఫోటో ఇతని ఫోటో మ్యాచ్ అవుతుంది అనేది చూశాడు. చూడండి, ఫస్ట్ పర్సన్తో చెక్ చేశాడు. ఇతని దగ్గర ఉన్న డైరెక్షను అతని దగ్గర ఉన్న ఫోటో వేరువేరుగా ఉన్నాయి, అంటే ఇది తప్పని తెలుస్తుంది. మరలా ఇంకో పర్సన్ దగ్గరికి వెళ్ళాడు. ఇక్కడ ఉన్న ఫోటోని అక్కడున్న ఫోటోలో చెక్ చేశాడు, మ్యాచ్ అవ్వలేదు. నెక్స్ట్ మూడో పర్సన్ దగ్గరికి వెళ్ళాడు. సో ఈ మూడో పర్సన్ దగ్గర కూడా ఈ ఫోటోని అక్కడున్న ఫోటోతో చూశాడు, మ్యాచ్ అవ్వలేదు. రైట్, నాలుగో పర్సన్ దగ్గరికి వెళ్ళాడు. సో ఇక్కడ ఉన్న ఫోటోని మీరు చూస్తే కొంచెం టర్న్ చేశాడు చిల్డ్రన్. టర్న్ చేసిన తర్వాత ఇది మ్యాచ్ అయింది.
డన్. సో ఫైనల్గా ఇతనికి ఏం అర్థమైంది అంటే, ఆహా అంటే ఇతని ఫోటో ఆ నాలుగో పర్సన్ ఎవరైతే ఉన్నారో అతని దగ్గర ఇది మ్యాచ్ అవుతుంది అనేది ఇతనికి అర్థం అవుతుంది. సో ఇలాగా ఒక ఫోటోలో ఉన్న ఇమేజు వేరొక ఫోటోలో కనిపించడాన్నే ఎంబెడెడ్ ఫిగర్ అంటారు చిల్డ్రన్. సో సింపుల్గా ఎంబెడెడ్ ఫిగర్ అంటే ఏమర్థం చేసుకోవాలి, ఒక ఫోటోలో ఉన్న ఇమేజు వేరొక ఫోటోలో అది ఇన్సర్ట్ అవ్వాలి. ఇన్సర్ట్ అవ్వడం అంటే దీన్ని తీసుకెళ్ళి అక్కడ పెడితే మనకు ఖచ్చితంగా మ్యాచ్ అయిపోవాలి. అలా ఉంటే దాన్ని ఎంబెడెడ్ ఫిగర్ అంటారు. ఒకసారి చూడండి, మనకి దీని డెఫినేషన్ ఏమని చెప్తున్నారు, a figure is said to be embedded in another figure when the second figure completely contains the first figure. మనం ఎప్పుడైతే ఒక ఇమేజ్ని తీసుకొని అది నాకు వేరే ఇమేజ్లో ఉంది అని చెప్తాము అంటే ఆ వేరే ఇమేజ్ అంటే ఆ రెండో ఇమేజ్ అనేది పూర్తిగా మొదటి ఇమేజ్లా ఉండాలి చిల్డ్రన్. దాని మీద కొంచెం ఎక్స్ట్రా కూడా ఉంటుంది. ఓకేనా, రైట్. ఒకసారి చూడండి, మీకు అర్థం అవ్వాలని ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ తీసుకున్నా. ఎక్స్ వై రెండు డయాగ్రామ్స్. ఒక దాంట్లో ఎక్స్ అనేదేమో జస్ట్ స్క్వేర్ లోపల ఒక సర్కిల్ ఉంది, వైలోనేమో ఒక ఫ్లవర్ కనిపిస్తుంది. ఇప్పుడు నేను చెక్ చేయాలి నాకు ఎక్స్ అనేది వైలో కనిపిస్తుందా అని ఒకసారి చూద్దాం చూడండి. అలా కనిపిస్తే ఎక్స్ అనేది నాకు ఎంబెడెడ్ ఫిగర్ అవుతుంది, కనిపించకపోతే ఎక్స్ అనేది ఎంబెడెడ్ ఫిగర్ అవ్వదు. మనం చెప్పుకున్నాం కదా చిల్డ్రన్, దీన్నే హిడెన్ ఫిగర్ అంటారని. అంటే ఎక్స్ అనేది మీరు జాగ్రత్త చూడండి వైలో కనిపిస్తుందా లేదా. సో నేను ఇక్కడ వైని చూస్తున్నాను చిల్డ్రన్, జాగ్రత్తగా అబ్జర్వ్ చేశాను చూడండి. ఎస్, why లోపల నాకు సర్కిల్ కనిపించింది చిల్డ్రన్, అంటే నాకు ఎక్స్లో ఉన్న ఫిగరు వైలో కూడా ఉంది. సో ఇప్పుడు నేను ఏమని చెప్పాలి, ఎక్స్ అనేది వై అనే ఫిగర్కి ఎంబెడెడ్ అవుతుంది. రైట్ చిల్డ్రన్, అసలు మరి ఎంబెడెడ్ ఫిగర్స్ నుంచి ఎలాంటి ప్రశ్నలు అడుగుతున్నారు అనేది మనం ఒకసారి చూస్తే ఇక్కడ మీకు స్క్రీన్ మీద ఒక క్వశ్చన్ అనేది ఇచ్చాను చిల్డ్రన్. సరిగ్గా చూడండి, select a figure from the options in which figure is exactly embedded as one of its part. So వాళ్ళు ఏం అడుగుతున్నారు అంటే ఆప్షన్స్ ఫిగర్స్ నుంచి ఒక ఫిగర్ని సెలెక్ట్ చేయమంటున్నారు. అది ఎలా ఉండాలి, in which it is exactly embedded. So ఆ ఆన్సర్ ఫిగర్ అనేది ఎగ్జాక్ట్గా నా క్వశ్చన్ ఫిగర్తో మ్యాచ్ అయిపోవాలి. Okay, one of its part. So నా క్వశ్చన్ ఫిగర్ అనేది ఆ ఆన్సర్ ఫిగర్లో ఒక భాగం కింద కనిపించాలి. సో అలాంటి ఆన్సర్ ఫిగర్ కావాలి, దాన్ని మనం ఎంబెడెడ్ ఫిగర్ అని చెప్పుకున్నాం. సరే ఒకసారి మనం చూద్దాం చిల్డ్రన్. మరి నాకు క్వశ్చన్ ఫిగర్లో 4 కర్వ్స్ అనేవి కనిపిస్తున్నాయి చూడండి. క్వశ్చన్ ఫిగర్ మనకి ఎలా ఇచ్చారు, 4 రకాల కర్వ్స్ ఇచ్చారు, ఒకదాని మీద ఒకటి చొప్పున ఇచ్చుకుంటూ ఇచ్చారు. సార్ మనకి ఇప్పుడు దీని నుంచి మనం ఎంబెడెడ్ రాయమని అడుగుతున్నారు. సార్ మరి ఎంబెడెడ్ రాస్తే ఇది నాకు ఏ విధంగా కనవాలి అంటే మినిమం 4 సర్కిల్స్ సింపుల్గా మన భాషలో. ఇక్కడ చూడండి ఫస్ట్ ఆప్షన్లో 3 ఉన్నాయి కదా, అంటే ఇది తప్పు ఆన్సర్ అవుతుంది.
సెకండ్ ఆప్షన్లో కూడా మూడే ఉన్నాయి కదా చిల్డ్రన్, ఇది కూడా తప్పు ఆన్సర్ అవుతుంది. ఫోర్త్ ఆప్షన్లో 4 ఉన్నాయి చిల్డ్రన్, కానీ 4 ఎటువైపు ఉన్నాయి? ఎడం వైపుకి వెళ్ళిపోయినాయి. నాకు ఇక్కడ కరువు చూడండి, ఈ కరువు ఎటుంది? కుడివైపు పైకి చూపిస్తుంది. మరి ఇది ఎటుంది? ఎడం వైపు పైకి ఇచ్చింది, అంటే ఇది కూడా తప్పని తెలుస్తుంది. మరి కరెక్ట్ ఆన్సర్ ఎవరు అవ్వాలి? థర్డ్ ఆప్షన్ అనేది నాకు కరెక్ట్ ఆన్సర్గా వస్తుంది. చూడండి, కరెక్ట్గా మనకి కావాల్సిన 4 ప్యాటర్న్లు ఇక్కడ నేను చూపిస్తున్నాను. ఇదొకటి, ఇది చూడండి, ఇది ఇంకొకటి, ఇలా చూడండి కింద ఇంకొకటి రాశాను, మళ్ళీ అక్కడి నుంచి కిందకి ఇంకోటి రాశాను. సో మనకి 4 మనం రాయగలిగామా? ఎస్, రాయగలిగాము. అంటే మనకి కరెక్ట్ ఆన్సర్ ఎవరు అవుతున్నారు? ఫోర్త్ ఆప్షన్ అనేది కరెక్ట్ ఆన్సర్గా అవుతుంది. చూడండి ఒకసారి, sorry, third option correct answer అవుతుంది. ఆప్షన్ 3 అనేది కరెక్ట్ ఆన్సర్ చిల్డ్రన్. ఇంకో ప్రశ్న చూద్దాం చిల్డ్రన్. సో ఈ ప్రశ్న చూస్తే మళ్ళీ select a figure from the options in which figure is exactly embedded as one of its part. Children, ప్రతి ప్రశ్నలోనే ఇలాగే ఉంటుంది. సో నేను దీన్ని పదే పదే రిపీట్ చేయట్లేదు. సో మీకు టైం సేవ్ చేయడం కోసం డైరెక్ట్గా నేను డయాగ్రామ్ మీదకి వెళ్తున్నాను. ఇక్కడ నా క్వశ్చన్ ఫిగర్లో ఏముంది అంటే ఒక ట్రయాంగిల్, ఒక త్రిభుజం కనిపిస్తుంది, లోపల ఒక ప్లస్ సింబల్ కనిపిస్తుంది, ఒక స్లీపింగ్ లైన్ ఇచ్చారు, పైన ఒక స్టాండింగ్ లైను, మరలా ఒక స్లీపింగ్ లైన్ ఇచ్చారు. Okay right. So ఇప్పుడు నాకు ఇలా కావాలి చిల్డ్రన్. మరి ఇలా కావాలంటే ఇది నాకు ఏ ఆప్షన్లో ఉందో చూద్దాం. ఇక్కడ చూడండి చిల్డ్రన్, ట్రయాంగిల్ నాకు ఇక్కడ కింద బేస్ లైన్ స్లీపింగ్ లైన్ అనేది ఇవ్వాల, అంటే ఇక్కడ నాకు ట్రయాంగిల్ అనేది కరెక్ట్గా ఫామ్ అవ్వాల, తీసేద్దాం. ఇది చూడండి, ఇది అసలు కుడివైపుకు పడిపోయింది, మరి నాకు ఇలా వచ్చుద్దా? రాదు, అంటే తప్పని తెలుస్తుంది. ఇది చూడండి, ఈ చిన్న లైన్ అనేది నాకు కుడివైపుకు కావాలి, మరి వీళ్ళేమో ఎడమవైపు ఇచ్చారు, అంటే ఇది కూడా తప్పు. అంటే ఫస్ట్ వన్ తప్పు, second one wrong answer, third one wrong answer. మరి కరెక్ట్ ఆన్సర్ ఎవరు అవుతారు? ఫోర్త్ ఆప్షన్ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సార్ ఎలా అవుతుంది? ఇక్కడ చూడండి, పైన గీత ఉందా? ఉంది. ఇక్కడ చూడండి ఇలా వచ్చింది, ఎస్ ఉంది మన దగ్గర. హారిజాంటల్ లైన్ కావాలి, తీసుకున్న హారిజాంటల్ లైన్. ట్రయాంగిల్ కావాలి, చూడండి ఖచ్చితంగా ట్రయాంగిల్ అనేది ఇక్కడ నేను డ్రా చేస్తున్నాను, రైట్, డ్రా చేశాను. ప్లస్ సింబల్ కావాలి, ఎస్ ప్లస్ సింబల్ కూడా ఉంది. అంటే మనకు కావాల్సినవన్నీ ఉన్నాయి. కావాల్సినవన్నీ ఉన్నప్పుడు కరెక్ట్ ఆన్సర్ ఏమవుతుంది? ఫోర్త్ ఆప్షన్ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఇంకో ప్రశ్న చూద్దాం చిల్డ్రన్. సో ఈ ప్రశ్నని మీరు సరిగ్గా గమనిస్తే ఈసారి ఒక స్క్వేర్ని తీసుకున్నారు, లోపల ఒక ట్రయాంగిల్ పెట్టారు, పైన రెండు భాగాలుగా విభజించారు. రైట్, ఇక్కడ నేను ఫస్ట్ ఆప్షన్ చెక్ చేశా. సార్ రెండు భాగాలు అయితే పైన ఉన్నాయి, కానీ కింద ఇలా ట్రయాంగిల్ కావాలి కదా, మరి ఇక్కడ చూడండి ఈ పార్ట్లో గీత ఉందా? ఈ పార్ట్లో గీత లేదు, అంటే ఫస్ట్ ఆప్షన్ తప్పని తెలుస్తుంది. సరే సెకండ్ ఆప్షన్కి వెళ్దాం. సార్ నాకు ట్రయాంగిల్ కావాలండి, అంటే ఇక్కడి నుంచి నాకు ట్రయాంగిల్ కావాలి, ఎక్కడి నుంచి? సెంటర్ నుంచి ట్రయాంగిల్ కావాలి. మరి ఇక్కడ అసలు సెంటర్లో లైన్లు ఏమైనా ఉన్నాయా? లేవు, తప్పని తెలుస్తుంది, తీసేద్దాం. మరి ఇక్కడికి వద్దాం చిల్డ్రన్. ఇటు పక్క చూడండి, ట్రయాంగిల్ తీస్తుందంటే ఇటు పక్క అసలు గీతే లేదు, మరి ఇది కూడా తప్పని తెలుస్తుంది, తీసేద్దాం. సో ఇప్పుడు నాకు కావాల్సినవన్నీ ఫోర్త్ ఆప్షన్లో ఉన్నాయా లేవా ఒకసారి చూద్దాం. చూడండి చిల్డ్రన్, ఇగో స్క్వేరు, రైట్, స్క్వేర్ కనిపిస్తుంది.
నిలువు గీత తీసుకున్నాను, అడ్డంగా ఒక గీత గీయాలి తీసుకున్నాను, త్రిభుజం రావాలి అంటే ట్రయాంగిల్, ఇదిగోండి చిల్డ్రన్ ట్రయాంగిల్ అక్కడి నుంచే వచ్చింది కరెక్ట్గా. అంటే నాకు ఫోర్త్ ఆప్షన్ అనేది కరెక్ట్గా నా క్వశ్చన్ ఫిగర్కి మ్యాచ్ అవుతుంది. ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది చిల్డ్రన్. ఇంకో ప్రశ్న చూద్దాం చిల్డ్రన్. సో ఈ ప్రశ్నలో మీరు ఒక దీన్ని ఏమని చెప్తాము అంటే ఒక ట్రయాంగిల్ని సగమే ఇచ్చారు చూడండి చిల్డ్రన్, అండ్ కిందకి మళ్ళీ పొడిగించారు ఒక లైన్ని, మళ్ళీ కుడివైపు కింద భాగంలో ఒక చిన్న ట్రయాంగిల్ లాగా గీసారు, అది కూడా పూర్తిగా ఇవ్వాల. ఓకే సార్, మరి ఈ విధంగా ఎక్కడుంది అంటే నేను ఇప్పుడు ఒకవేళ పైన తీసుకున్నాను అనుకోండి చిల్డ్రన్. సో పైన తీసుకున్నప్పుడు ప్రాబ్లం ఏమవుతుంది అంటే నేను ఎలాగైనా తీసుకోవచ్చు, కానీ ఈ చిన్న లైన్ అనేది ఇక్కడ నాకు కనిపించట్లా, ఈ ఏరియాలోకి రావాలి, ఆ ఏరియాలో నాకు అది లేదు. అంటే క్లియర్గా ఫస్ట్ ఆప్షన్ తప్పని తెలుస్తుంది. సరే పోనీ సెకండ్ ఆప్షన్కి వెళ్దాం. సో సెకండ్ ఆప్షన్కి వెళ్తే అక్కడ చూడండి నాకు చిన్న ట్రయాంగిల్ లైన్ ఉందా? ఉంది కదా, రైట్. మరి ఇక్కడ చూడండి ఈ ట్రయాంగిల్ డైరెక్షన్ అనేది ఎలా ఇచ్చారో నేను జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ ట్రయాంగిల్ నాకు ఇలా ఇచ్చారు. ఇప్పుడు నేను సపోజ్ ఇలా తీసుకున్నాను చిల్డ్రన్, ఇలా పెద్దది తీసుకున్నా, ఇక్కడ తీసుకున్నా, కిందకి దాకా తీసుకొచ్చా, మళ్ళీ కిందకి తీసుకొచ్చా, మళ్ళీ కుడివైపుకి వెళ్ళా, మళ్ళీ పైకి వెళ్ళా. సో ఆడు వాళ్ళు ఫుల్ లైన్ ఇచ్చారు. ఓకే, నో ప్రాబ్లం, నాకు ఎక్స్ట్రా ఉన్నా నష్టం లేదు, కానీ నాకు కావాల్సిన షేప్ ఉందా? ఉంది. సో మరి ఇప్పుడు కరెక్ట్ ఆన్సర్ ఎవరు అవుతారు? ఆప్షన్ 2 అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. మరొక ప్రశ్న చూద్దాం చిల్డ్రన్. సో ఈ ప్రశ్నలో మీరు సరిగ్గా గమనిస్తే ఇక్కడ మనకు ఒక గరాటా టైప్, అంటే పైన ఒక ట్రయాంగిల్, ఎడం కుడివైపు సారీ కింద భాగంలో ఎడం వైపుకు ఒక ట్రయాంగిల్ ఇచ్చారు. సో కింద భాగంలో ఎడం వైపుకు ట్రయాంగిల్ కనిపించాలి చిల్డ్రన్. చూడండి అసలు ఇక్కడ ఫస్ట్ ఆప్షన్లో ట్రయాంగిల్ ఉందా మనకి? లేదు, చిన్న ట్రయాంగిల్ కావాలి. ఇక్కడ నాకు చిన్న ట్రయాంగిల్ కావాలి, కనిపిస్తుందా? లేదు. సో మరి నాకు చిన్న ట్రయాంగిల్ ఎక్కడ ఉంది? ఎస్, ఇక్కడ ఉంది, కానీ ఇది పెద్దది ఇచ్చారు. Okay, no problem. So నేను ముందు గరాటాకారం పై ట్రయాంగిల్ చెక్ చేస్తున్నా. ఓకే, పై ట్రయాంగిల్ తీసుకోవచ్చా? తీసుకున్నాను, డన్. కిందకు వచ్చాను, ట్రయాంగిల్ తీసుకోవచ్చా? తీసుకున్నాను. సార్ మరి ఇది కొంచెం పెద్ద సైజు వచ్చింది కదా, నో ప్రాబ్లం చిల్డ్రన్, నాకు కావాల్సిన ఆకారంలో ఉంది. కావాల్సిన ఆకారం వచ్చినప్పుడు మనం తీసుకోవచ్చు. ఓకే, సో నాకు ఖచ్చితంగా ఉన్నది ఉన్నట్టు చూస్తాను చిల్డ్రన్. అది దొరికినప్పుడు ఎంబెడెడ్ ఫిగర్ అవుతుంది, అది దొరకనప్పుడు దగ్గరగా ఉన్న ఆకారం ఏముందో చూస్తాను. అంటే కొంచెం పెద్ద సైజ్ అయినా చిన్న సైజ్ అయినా తీసుకోవచ్చు. ఎప్పుడు మనకి కావాల్సిన ఆకారం ఖచ్చితంగా లేనప్పుడు. ఇక్కడ చూస్తే మీకు ఏమవుతుంది అంటే ఇక్కడ ఈ పార్ట్లో లైనే మిస్ అయిపోయింది, అంటే ట్రయాంగిల్ ఫామ్ అవ్వాల ఫోర్త్ ఆప్షన్లో. సో నాకు క్లియర్గా తెలుస్తుంది ఫస్ట్ థర్డ్ ఫోర్త్ తప్పని తెలిసిపోయినాయి. సో ఇప్పుడు నాకు ఓన్లీ ఆప్షన్ ఎవరున్నారు అంటే సెకండ్ ఆప్షన్. మరి సెకండ్ ఆప్షన్ కూడా ఖచ్చితంగా మ్యాచ్ అయిందా అంటే చిన్న వేరియేషన్ ఉంది చిల్డ్రన్. యాక్చువల్గా వాళ్ళు ఇక్కడ చిన్న ట్రయాంగిల్ ఇవ్వాలి, కానీ పెద్ద ట్రయాంగిల్ ఇచ్చారు. Okay, no problem, because 1 3 4 అనేవి ఖచ్చితంగా తప్పని తెలుస్తున్నాయి. అప్పుడు మనకు 2 అనేది కరెక్ట్ ఆన్సర్గా తీసుకుంటున్నాము.
మరొక ప్రశ్నను చూద్దాం చిల్డ్రన్. సో ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఎవరు? సెకండ్ ఆప్షన్ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సరే, ఇంకో ప్రశ్న చూద్దాం చిల్డ్రన్. ఈ ప్రశ్నలో చూడండి, ఒక పెద్ద ట్రయాంగిల్ కింద పైన ఒక చిన్న ట్రయాంగిల్ ఇచ్చారు. ఇప్పుడు ఈ విధమైన ప్యాటర్న్ నేను కనిపెట్టాలి. నాకు ఇక్కడ చూడండి ఫోర్త్ ఆప్షన్లో క్లియర్గా అర్థమవుతుంది కదా. ఫోర్త్ ఆప్షన్ చూడగానే మనం చెప్పేయచ్చు ఇది అసలు మన డయాగ్రామ్కి మ్యాచ్ అవ్వట్లా. ఓకే, ఎందుకు మ్యాచ్ అవ్వట్లేదు సార్ అంటే ఈ నిలువు గీత అనేది ఇక్కడ నాకు కావాలి చిల్డ్రన్. ఆ నిలువు గీత నాకు ఇక్కడ ఎక్కడ ఉంది అంటే కరెక్ట్గా నాకు ఈ ప్యాటర్న్కి సింక్ అవుతుందేమో చూడండి ఒకసారి. ఆ నిలువు గీత లేదు, అంటే ఇక్కడ నాకు ఈ ప్యాటర్న్లో రావట్లేదు సార్. సరే, మరి ఈ థర్డ్ ఆప్షన్లో మనం చూద్దాం. థర్డ్ ఆప్షన్లో మనకి నిలువు గీత ఉందా? సో నేను ఇది తీసుకుంటున్నాను చిల్డ్రన్, ఈ భాగం తీసుకున్నా, ఇలా తీసుకున్నానా. పెద్ద ట్రయాంగిల్, ఎస్ పెద్ద ట్రయాంగిల్ వచ్చింది. ఇప్పుడు ఇక్కడ నుంచి చిన్న ట్రయాంగిల్ కావాలి, ఇలా తీసుకోవచ్చా? తీసుకోవచ్చు. సార్ మరి ఫోర్త్ ఆప్షన్లో కూడా ఇది ఉంది కదా, ఇది మీరు మనం రాంగ్ అని చెప్పుకున్నాం. ఎందుకని అంటే ఈ డైరెక్షన్ చూడండి చిల్డ్రన్, ఇది ఇక్కడ ఏమవుతుంది, ఈ లైన్ అనేది నాకు ఇక్కడికి వస్తే చాలు, అంటే ఇక్కడికి వస్తే చాలు అన్నమాట. ఇక్కడ ఎలా ఇచ్చారు, ఇది చివరికి వెళ్ళిపోయింది, ఈ చివరికి రాకూడదు కదా, సైడ్ యొక్క సెంటర్కి వెళ్ళిపోయింది అనమాట. అక్కడ దాకా వెళ్ళక్కర్లా, నాకు ఈ పెద్దదాని మీద చిన్నగా తీసుకుంటే చాలు. సార్ మరి ఇక్కడ కూడా ఇలా కనిపిస్తుంది కదా, ఇది ఎందుకు తీసుకోకూడదు అంటే ఇది నాకు కావాల్సిన దానికన్నా చిన్నదైపోయింది చిల్డ్రన్ బాగా. నాకు థర్డ్ ఆప్షన్ ఉంది కనుక నేను దాన్ని సాటిస్ఫై చేసాను. థర్డ్ ఆప్షన్ కానీ నాకు తప్పని వచ్చినప్పుడు ఇది ఏమవుతుందంటే యాక్చువల్గా ఇది పైకి వెళ్ళిపోయింది. మరి నాకు ఇక్కడ క్వశ్చన్లో అంత పైకి లేదు, ఇక్కడ కాస్త సెంటర్కి దగ్గరగానే ఉంది, అంటే ఈ ఏరియాలో టచ్ అవ్వాలి నాకు, అదేమో పైకి వెళ్ళిపోయింది. అందుకనే సెకండ్ ఆప్షన్ మనం తప్పని తీసుకున్నాం. సో మనకు కరెక్ట్ ఆన్సర్ ఎవరు అవుతున్నారు? థర్డ్ ఆప్షన్ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఇంకో ప్రశ్న చూద్దాం చిల్డ్రన్. ఒకసారి ఈ ప్రశ్నలో చూస్తే స్క్వేర్ లోపల మనకు ఒక ఇమేజ్ అనేది ఇచ్చారు. జాగ్రత్తగా చూడండి, ఆ ఇమేజ్ మనకి ఎక్కడ కనిపిస్తుంది అంటే నాకు కొంచెం జాగ్రత్తగా గమనిస్తే ఫోర్త్ ఆప్షన్లో చూడండి, మనకి లోపల ఉన్నటువంటి సన్నట్టుగా ఒక రెక్టాంగిల్ షేపు ఉంది. దీన్ని కుడివైపు ఎడమవైపు పెంచాము, రైట్. దీన్ని పైకి తీసుకెళ్దాం, మళ్ళీ ఇలా పైకి తీసుకొచ్చాం. ఇప్పుడు ఈ రెండు కలిపేద్దాం. చూడండి, ఖచ్చితంగా మనకు కావాల్సిన విధంగా ఫోర్త్ ఆప్షన్ అనేది ఉంది కదా. సో మరి మిగతా ఆప్షన్స్లో లేవా అంటే ఈ పార్ట్ ఉంది చూసారా చిల్డ్రన్, ఈ పార్ట్ అనేది నాకు ఇక్కడ ఫస్ట్ ఆప్షన్లో కనిపించట్లేదు, ఇది చాలా పెద్దది ఇచ్చేసారు వాళ్ళు, అంటే ఇది తప్పు. అసలు థర్డ్ ఆప్షన్లో ఆ స్టైలే లేదు, తీసేద్దామా? Third option wrong. Sir మరి ఇక్కడ ఉంది కదా అంటే కొంచెం పెద్ద సైజు ఉంచాలండి, మనకి చిన్న సైజు కావాలి. ఇక్కడ మనకి కొంచెం ఇచ్చే అయినా మనకి ఈ పార్టే ఉంది, మిగతా పార్ట్ లేదు చూడండి, అంటే సెకండ్ ఆప్షన్ కూడా తప్పు. మరి కరెక్ట్ ఆన్సర్ ఎవరు అవ్వాలి? ఫోర్త్ ఆప్షన్ కరెక్ట్ ఆన్సర్ అవ్వాలి.
ఇంకో ప్రశ్న చూద్దాం చిల్డ్రన్. సో ఈ ప్రశ్నలో మనకి ఎలాంటి క్వశ్చన్ ఇచ్చారంటే ఒక వి అనే ఆకారం ఇచ్చి మధ్యలో ఒక కరువు లాంటిది గీశారు చిల్డ్రన్. సార్ నాకు ఫస్ట్ ఆప్షన్లో సార్ వి ఉంది కానీ మధ్యలో కరువు మిస్ అయిపోయింది చిల్డ్రన్. సో ఫస్ట్ ఆప్షన్ తప్పు. సార్ ఇక్కడ కూడా వి మనం తిరగేసి తీసుకోవచ్చు, ఇలా అన్నా తీసుకోవచ్చు లేదా ఎలాగైనా తీసుకోవచ్చు, బట్ రెండిట్లోనూ లోపల కరువు అనేది కరెక్ట్గా లేదు, అంటే ఇది కూడా తప్పు. ఇక్కడ అసలు వి అనేది ఉంది కానీ కరువు అనేది లేదు, తీసేద్దాం. సో ఇప్పుడు నాకు చూడండి ఇలా తీసుకున్నాను చిల్డ్రన్, వి వచ్చిందా? వచ్చింది. కరువు ఉందా? చూడండి ఇగో కరువు ఉంది కదా. ఫోర్త్ ఆప్షన్ అనేది కరెక్ట్ ఆన్సర్గా రావాలి. ఇంకో ప్రశ్న చూద్దాం చిల్డ్రన్. సో ఈ ప్రశ్నలో నాకు గొడుగు ఆకారాన్ని ఒక రివర్స్లో పెట్టేశారు. సింపుల్గా మనకు తెలిసిన భాషలో గొడుగు అని మాట్లాడుకుంటే ఒక అంబరెల్లా అనేదాన్ని రివర్స్లో పెట్టించేశారు. రైట్. సో ఇప్పుడు నేను జాగ్రత్తగా ఎలాంటి ఫిగర్ చూస్తున్నా సార్. ఫస్ట్ ఆప్షన్లో చూస్తే గొడుగు అయితే ఉంది కానీ ఈ హ్యాండిల్ లేదు, మిస్ అయిపోయింది, తీసేద్దామా? రాంగ్ సార్. ఓకే, సెకండ్ ఆప్షన్లో చూడండి సార్, గొడుగు అనేదాన్ని మనం తీసుకున్నప్పుడు హ్యాండిల్ అనేది ఇక్కడ కనెక్ట్ అయ్యిందా? జాగ్రత్తగా చూడండి చిల్డ్రన్, సెకండ్ ఆప్షన్లో దగ్గరగా వచ్చేసినట్టుంది మనకు కావాల్సిన విధంగా. అంటే ఇలా తీసుకోండి, ఇగో గొడుగు వచ్చేసింది, వచ్చేసిందా? హ్యాండిల్ సెంటర్ నుంచి వచ్చింది, ఎడం వైపు వెళ్ళాలి, వెళ్ళింది కదా, మొత్తం అన్నీ అక్కడ ఉన్నాయి కదా, అంటే సెకండ్ ఆప్షన్ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సార్ మరి థర్డ్ ఆప్షను మనం తిరిగేసి చూస్తే థర్డ్ ఆప్షన్ కూడా కరెక్ట్ అవుద్ది కదా సార్ అంటే అవ్వచ్చు చిల్డ్రన్. ఎందుకంటే ఇక్కడ చూడండి, ఇక్కడ ఇది స్ట్రైట్ లైన్ కనెక్ట్ అవ్వాల, ఇక్కడ కూడా ఈ రెండు లైన్లు కనెక్ట్ అవ్వాలి, మరి మధ్యలో ఒక సర్కిల్ అడ్డంగా పెట్టారు, ఇది కూడా కనెక్ట్ అవ్వాలి, అంటే థర్డ్ ఆప్షన్ తప్పు. ఫోర్త్ ఆప్షన్లో చూడండి, అసలు ఇక్కడ నాకు స్ట్రైట్ లైన్ కావాలి, వాళ్ళు కరువు ఇచ్చారు, అంటే ఫోర్త్ ఆప్షన్ కూడా తప్పు అని తెలుస్తుంది. ఇంకో ప్రశ్న చూద్దాం చిల్డ్రన్. ఇక్కడ చూడండి, మనకి తెలుసు ఒక బాణం గుర్తు లేదా ఒక ట్రయాంగిల్ తీసుకుని దానికి కింద భాగంలో ఒక చిన్న గీత అనేది ఇచ్చారనమాట. సో ఇది నాకు ఎక్కడ కనిపిస్తుంది చూడండి, ఫోర్త్ ఆప్షన్లో సార్ ట్రయాంగిల్ ఇచ్చేసారు సార్, బట్ వాళ్ళు చిన్న గీత కూడా మర్చిపోయారు, ఇక్కడ కలపల, ఇక్కడ ఈ పార్ట్ కలవాలి, ఇలా రావాలి. సో ఫోర్త్ ఆప్షన్ తప్పు. అసలు ఇందులో చూడండి మనకి ట్రయాంగిల్ సెట్ ఉందా సెకండ్ ఆప్షన్లో? లేదు, తీసేద్దాం. ఫస్ట్ ఆప్షన్లో ట్రయాంగిల్ సెట్ కనిపిస్తుందా? లేదు, తీసేద్దాం. మరి ఎక్కడ ఉంది సార్ అంటే ఇక్కడ చూడండి, ఈ లోపల మీరు బాగా లోపలికి చూస్తే ఒక చిన్న ట్రయాంగిల్ ఉంది కదండి, దాని కింద నుంచి ఒక లైన్ ఉంది కదా. సో థర్డ్ ఆప్షన్ అనేది నాకు కరెక్ట్ ఆన్సర్ అవుతుంది.
ఇక్కడ ఒకసారి చూడండి చిల్డ్రన్, ఏదో మనకి స్టెప్స్ ఇచ్చినట్టు ఇచ్చి కింద జిగ్జాగ్ ప్యాటర్న్లో రాశారు. మరి నాకు ఇప్పుడు ఈ విధమైన ఆన్సర్ ఎక్కడుంది అనేది నేను జాగ్రత్తగా గమనించాలి చిల్డ్రన్. సో జాగ్రత్తగా చూడండి, నాకు కరెక్ట్గా పైన స్టెప్స్ షేప్లో కావాలి. సో మరి స్టెప్స్ షేప్ నాకు ఫస్ట్, సెకండ్, థర్డ్ ఆప్షన్స్లో కనిపించట్లా. సో నేనేం చేస్తున్నానంటే డైరెక్ట్గా ఒకసారి ఫోర్త్ ఆప్షన్కి వెళ్దాం. ఒక్కసారి మనం ఫోర్త్ ఆప్షన్లో ఇలా తీసుకొచ్చి చిల్డ్రన్, ఇది చూడండి, ఆ పైన చిన్న లైన్ అంటే ఇది. నెక్స్ట్ కిందకు వచ్చా, ఇదిగో ఈ పార్ట్. నెక్స్ట్ మళ్ళీ ఎడం వైపు హారిజాంటల్ లైన్ అంటే ఈ పార్ట్. నెక్స్ట్ మళ్ళీ కింద గీయాలి, రైట్ అంటే ఈ పార్ట్. ఇక్కడి నుంచి కాస్త వంకరగా లైన్ గీయాలి, రైట్ గీసాను. అక్కడి నుంచి కొంచెం కిందకి రాయాలి. చూడండి కరెక్ట్గా నాకు కావాల్సిన విధంగా ఈ పార్ట్ అనేది మ్యాచ్ అవుతుంది కదా మన డయాగ్రామ్ తోటి. సార్ మరి మిగతా ఆప్షన్స్లో ఇలా లేవా అంటే మనకి కింద ఉన్న రెండు కనెక్ట్ అవుతున్నాయి కానీ పైన అలా స్టెప్స్ కింద కావాలి, మరి స్టెప్స్ ప్యాటర్న్ లేవు. అంటే ఫస్ట్ వన్ తప్పు, సెకండ్ వన్ తప్పు, థర్డ్ వన్ అనేది రాంగ్ ఆన్సర్ అవుతుంది. మరి కరెక్ట్ ఆన్సర్ ఎవరు? ఫోర్త్ ఆప్షన్ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఇంకో ప్రశ్న చూద్దాం చిల్డ్రన్. సో ఈ ప్రశ్నలో మీకు స్క్వేర్ లోపల మనం జనరల్గా చూస్తాం, సముద్రంలో పడవ వెళ్తున్నప్పుడు పడవ పైన మనకి పెద్ద డేరాలు లాంటివి కడతారు, తెరలు లాంటివి, ఆ డిజైన్ ఇచ్చారు ఇక్కడ మనకి. మన భాషలో ఏం చెప్పుకోవచ్చు అంటే సార్ సింపుల్గా ఒక ట్రయాంగిల్ ఇచ్చారు, ఇది చూడండి సింపుల్గా ఇది ఒక ట్రయాంగిల్ ఇచ్చారు. ఈ ట్రయాంగిల్కి పైన ఒక కరువు లోపల ఒక కరువు గీసారు. ఓకేనా, జాగ్రత్త చూద్దాం, రెండు కరువుస్ ఉన్నాయి. సార్ మరి ఫస్ట్ ఆప్షన్లో చూసా, సార్ ట్రయాంగిల్ ఉందా? ఉంది చిల్డ్రన్, ట్రయాంగిల్ ఉంది, రైట్. కానీ లోపల కరువు మనకు ఎలా కావాలి? ఇలా కావాలి. ఇది ఉందా? లేదు, తీసేస్తున్నా, రాంగ్ ఆన్సర్. సెకండ్ వన్ చూడండి, ట్రయాంగిల్ ఇచ్చారు ఇక్కడ కూడా, లోపల కరువు ఎటు ఇచ్చారండి? కిందకు ఇవ్వాలి, వాళ్ళు ఏమో ఎడం వైపు ఇచ్చారు, తప్పు కదా, తీసేద్దాం. సరే ఇక్కడ చూడండి, ఇక్కడ ట్రయాంగిల్ అయితే ఉంది కానీ కింద భాగంలో కరువు కావాలి, కింద భాగం ఇవ్వట్లా, వీళ్ళు ఎడం వైపు ఇస్తున్నారు, ఎడం వైపు కాదు నాకు కింద భాగంలో కావాలి. నెక్స్ట్ ఇది చూద్దాం రండి, ఫోర్త్ ఆప్షన్లో ఇదిగో ట్రయాంగిల్, ఇది ట్రయాంగిల్, ఇది కర్వు, డన్. ఇది బయటకున్న కరువు, కుడివైపు ఉండాల్సిన కరువు. అంటే ఇక్కడ నాకు కరెక్ట్గా మ్యాచ్ అయింది కదా చిల్డ్రన్. సో కరెక్ట్ ఆన్సర్ ఎవరు? ఫోర్త్ ఆప్షన్ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఇంకో ప్రశ్న చూద్దాం children. Yes, fourth option correct answer. ఇక్కడ చూడండి, ఎన్ అనే అక్షరానికి మిర్రర్ ఇమేజ్ ఇచ్చినట్టున్నారు కదా. సో ఒకసారి జాగ్రత్తగా చూద్దాం చిల్డ్రన్. సో మనకి మధ్యలో ఒక ఈ లైన్ కావాలి చిల్డ్రన్, ఒక అడ్డంగా మనం ఒక స్లాంట్ లైన్ అనేది గీయాలి. అలాగే కింద ఇక్కడ ఒక టూ లైన్స్ని ఒక పోల్ టైప్లో మనం గీయాలన్నమాట. అంటే సింపుల్గా ఎన్ అనే అక్షరానికి మిర్రర్ ఇమేజ్ షేప్లో మనకు అనేది ఇచ్చారు, రైట్. మరి ఒకసారి చూద్దామా? సో ఇక్కడ చూడండి, కార్నర్ నుంచి స్టార్ట్ అయ్యి ఒక లైన్ వెళ్ళాలి. మరి ఈ పార్ట్లో మనకి కార్నర్ నుంచి వెళ్ళిందా? వెళ్ళలేదు కదా. సో యాక్చువల్గా ఇలా మధ్యలోంచి వెళ్ళాలన్నమాట ఒక లైన్.
మధ్యలోంచి వెళ్ళాలి. మరి మధ్యలోంచి వెళ్ళిందా? లేదు. ఓకే, నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇక్కడ గీతలు అనేవి మనకి వాలుగా ఇచ్చారు, స్లాంట్ లైన్స్ ఇచ్చారు. మరి నా డయాగ్రామ్లో ఈ ప్యాటర్న్ ఉండడం వల్ల ఏమవుతుంది, నాకు ఈ స్టైల్ కావాలి, ఈ స్టైల్ మిస్ అయిపోయింది, అంటే ఇది కూడా తప్పు, ఇది కూడా తప్పు. సో మరి నాకు సార్ సెకండ్ ఆప్షన్ ఏమన్నా ఛాన్స్ ఉందా? ఒకసారి చూడండి, సెకండ్ ఆప్షన్ మనకైనా కనిపిస్తుందా అంటే సార్ కింద భాగం మ్యాచ్ అవుతుంది కానీ పై భాగంలో నాకు ఈ టైప్ నిలువు గీతలు కావాలి. మరి ఇక్కడ నిలువు గీత లేదు కదా, తీసేస్తున్నాను, ఇది తప్పు. సో మరి నాకు ఎక్కడుంది? ఫోర్త్ ఆప్షన్ ఒకటే ఉంది, చూస్తున్నాను ఛాన్స్. ఇక చూడండి, ఇలా తీసుకున్నా, ఇలా వచ్చా, ఇగోండి కరెక్ట్గా కార్నర్ నుంచి కార్నర్కి వెళ్ళారు, కింద ఎడం వైపు కార్నర్ నుంచి పైన కుడివైపు కార్నర్కి వెళ్ళారు, కిందకు వచ్చారు. రైట్. సో చూడండి, ఇక్కడ నాకు ఖచ్చితంగా మ్యాచ్ అవుతుంది కదా అన్ని విధాలా కూడా. సో మరి నా ఆన్సర్ ఎవరు అవ్వాలి? ఫోర్త్ ఆప్షన్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవ్వాలి. సో చిల్డ్రన్, ఇక్కడతోటి మనం ఈ యొక్క ఎంబెడెడ్ ఫిగర్, దీన్నే మనం హిడెన్ ఫిగర్. హిడెన్ ఫిగర్ అంటే అర్థం ఏంటి చిల్డ్రన్? ఒక ఫిగర్ లోపల ఇంకోటి మనకి కనిపించకుండా ఉంటుంది అనమాట. సో ఇప్పుడు దాకా మనం చేసిన అన్ని ప్రశ్నల్లో కూడా మనం సరిగ్గా గమనిస్తే పైన ఒక ఫిగర్ ఉంటుంది, లోపల ఇంకో ఫిగర్ ఉంటుంది. సో ఈ మనకు కావాల్సిన ఫిగర్ అనేది అందులో హిడెన్గా ఉంటుంది. హిడెన్గా ఉండడం అంటే ఏంటి? దాక్కుంటుంది, కనిపించట్లా, దాక్కుంటుంది, దాన్ని మనం కనిపెట్టగలుగుతున్నాం. ఓకేనా సార్? మరి ఈ చాప్టర్ వల్ల మనకు ఉపయోగం ఏంటి అంటే మీ యొక్క విజువల్ మెమరీ, అంటే ఒక వస్తువులను కానీ ఏదైనా పరిసర ప్రాంతాల్లో కానీ మీరు వాటిని చూస్తే వాటిని ఎంతవరకు గుర్తించగలుగుతున్నారు అనేది మనం ఈ చాప్టర్ ద్వారా తెలుసుకోవచ్చు చిల్డ్రన్. రైట్. నా కంటిన్యూషన్ వీడియోలో ఎంబెడెడ్ ఫిగర్ లేదా హిడెన్ ఫిగర్కి సంబంధించి మరికొన్ని ప్రశ్నలు ప్రీవియస్ ఇయర్స్లో, అంటే ముఖ్యంగా 2024 నుంచి 2017 వరకు ఒక 2 పార్ట్స్ కింద ఆ వీడియో అనేది మీకు రిలీజ్ చేస్తున్నాను చిల్డ్రన్. సో ఆ వీడియోలోని జాగ్రత్తగా మీరు ఫాలో అయితే ఎగ్జామ్లో మనకి ఖచ్చితంగా ఎలాంటి ప్రశ్నలు అడుగుతున్నారు, ఆ ప్రశ్నలని మనం కరెక్ట్గా ఎలా ఆన్సర్ చేయాలి అనేది మనకి తెలుస్తుంది. ఒకసారి మనం బేసిక్స్లోకి మాట్లాడుతున్నాం చిల్డ్రన్. ఈ చాప్టర్ నుంచి మనకు మొత్తం 4 ప్రశ్నలు అనేవి వస్తాయి. 4 క్వశ్చన్స్ అనేవి వాళ్ళు అడుగుతారు. సార్ మరి 4 క్వశ్చన్స్ అడుగుతున్నప్పుడు మనకి తెలుసు మొత్తం ఎన్ని మార్కులు కేటాయించారు వాళ్ళు? 5 మార్క్స్ అనేవి కేటాయించారు. ఈ క్వశ్చన్స్ మనకి ఎక్కడ ఉంటాయి సార్ అంటే మెంటల్ ఎబిలిటీ అనే పార్ట్లోనే. ఇది మనకి రీజనింగ్ కదా చిల్డ్రన్ మనం నేర్చుకునేది, దీన్నే మనం మెంటల్ ఎబిలిటీ అంటాం. ఈ మెంటల్ ఎబిలిటీ టెస్ట్ అనే పార్ట్లోని మనం సరిగ్గా గమనిస్తే టైప్ 10 టైప్ 10, దీన్నే టైప్ ఎక్స్. ఈ ఎక్స్ అంటే రోమన్ నెంబర్ ఎక్స్ అంటే అర్థం 10 అని అనమాట. అంటే మెంటల్ అబిలిటీకి సంబంధించి మొత్తం 10 భాగాలు ఉంటాయి. ఆ 10 భాగాల్లోని 10వ భాగం ఏంటి అంటే embedded figures చిల్డ్రన్. సో ఖచ్చితంగా 10వ భాగం అనేదాన్ని మీరు డైరెక్ట్గా చూసినప్పుడు 5 మార్కులకు 5 మార్కులు మీకు రావాలి. సో ఎలా రావాలి అంటే మీరు ఒకటే గుర్తు చిల్డ్రన్, ఆప్షన్ వెరిఫికేషన్ మెథడ్లోకి వెళ్ళిపోండి. ఆప్షన్ వెరిఫికేషన్ మెథడ్లోకి వెళ్ళిపోయినప్పుడు మీకు ఏమవుతుంది, ఖచ్చితంగా ఉన్న ఆన్సర్ ఏంటి, తేడా ఉన్న ఆన్సర్ ఏంటో మనకు తెలిసిపోతుంది. రాంగ్ ఆన్సర్లు మనం ఈజీగా ఎలిమినేట్ చేసేయచ్చు. సో then మనకి కరెక్ట్ ఆన్సర్ అనేది ఈజీగా దొరుకుతుంది. Right children, thank you.